YSRCP దివ్యాంగుల విభాగం తరఫున దివ్యాంగుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందిస్తూ ప్రభుత్వం దృష్టికి మీ సమస్యను తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ విషయంలో కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంది. గడిచిన రెండు సంవత్సరాలుగా దివ్యాంగుల యొక్క నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉన్నప్పటికీ గాను ఇంతవరకు కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ చేయకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అలాగే దివ్యాంగుల పెన్షన్ల వైకల్యాలు తగ్గి వైకల్య శాతాన్ని తగ్గించే విషయంలో కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన దివ్యాంగుల యొక్క వైకల్య శాతాలను తగ్గించి వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ సంక్షేమ పథకాలు అందుకోవాలంటే అందని ద్రాక్ష పండులాగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే వైఎస్ఆర్సీపీ దివ్యాంగుల విభాగం తరఫున పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వానికి నిజంగా దివ్యాంగుల సంక్షేమం మీద చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఒక్క రకాల వైకల్యాలు గల దివ్యాంగుల జీవితాలలో మీరు గొడ్డలి పెట్టులాగా తయారయ్యారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి హామీలే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెబుతూనే ఈరోజు ఆ పదిహేను వేలు నోచుకోకుండా దివ్యాంగులని ఆకలి కేకలు వినపడతలేదా ఈరోజు కూటమి ప్రభుత్వానికి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ల ముందర దివ్యాంగుల యొక్క సంక్షేమాన్ని నేను సీఎం అయిన తర్వాత మిమ్మల్ని దగ్గర తీసుకుని మీ సంక్షేమ అభివృద్ధికి దోహదపడతా అని చెప్పి హామీ ఇవ్వలేదా ఏలూరులో అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల యొక్క ఆర్తనాదాలు మీకు గుర్తుకు రావట్లేదా? దివ్యాంగుల యొక్క పెన్షన్లు కట్ చేసి వైకల్య శాతాలను తగ్గించి ఈరోజు దివ్యాంగుల జీవితాలలో అంధకారాన్ని నిలిపినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఏమని ప్రశ్నిస్తారు అని చెప్పేసి ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ అన్ని రంగాల్లో అర్హత కలిగిన దివ్యాంగులు ఈరోజు ఆ పథకాలను నోచుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర దివ్యాంగులు లేరు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఒక్కసారి సదరన్ సర్టిఫికేట్ల ధృవీకరణ పత్రాలను ఇచ్చి ఉంటే అవి రద్దు చేసేటువంటి హక్కు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పి ఈరోజు స్పష్టంగా రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం చెబుతా ఉంది. ఈరోజు తగుదునమ్మా అని చెప్పేసి తెలుగు కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మా పెన్షన్లు కట్ చేసి మా ఆత్మగౌరవం మీద దెబ్బతీసేటువంటి దిశగా మీరు ప్రయత్నిస్తున్నారు కనుక భవిష్యత్తులో వికలాంగుల యొక్క వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వికలాంగుల యొక్క ఉద్యమాన్ని మీరు చవి చూడాల్సి వస్తుందని చెప్పి మరొకసారి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా.